తీర్థులంటే, తీర్థంకరులంటే కాకతీయుల కాలంలో తీర్థులంటే సేనానులు, మంత్రులు, సైనికులు, దూతలు. తీర్థులంటే ఎవరు? ఇది కాకతీయుల కాలానికి సంబంధించిన ప్రశ్న, పంతొమ్మిదవ ప్రశ్న. అందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో సమాధానం తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ దూతలు కాదండి, మంత్రులు is the right answer. తీర్థులు అంటే మంత్రులు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. స్పీడ్గా కామెంట్ చేయాలి మిత్రులారా, ఖచ్చితంగా స్పీడ్గా కామెంట్ చేయండి, స్పీడ్గా వెళ్ళిపోదాం. ఎందుకంటే మనకు ఈ వీడియోలో మొత్తం నలభై ఏడు ప్రశ్నలు ఉన్నాయి. నలభై ఏడు ప్రశ్నలు ఏ విధంగా అడిగే అవకాశం ఉంటుంది, దానికి సంబంధించిన ప్రశ్నలు మీరు ఆన్సర్ చేస్తుంటే మీకు తెలిసిపోతుంటుంది. ఒకటి రెండు క్వశ్చన్స్తో కూడా కంప్లీట్ చేయొచ్చు, ఒక క్వశ్చన్ తీసుకొని దాని వివరణ ఇచ్చి. బట్ చాలా విషయాలు అయితే మీతో మాట్లాడాలని ఈ వీడియోను ఇంత క్వశ్చన్లు తీసుకురావడం జరిగింది. ఇరవయో ప్రశ్న అండి, భారతదేశంలో మొదటగా భూమిని దానం చేసిన రాజవంశం ఏది? భారతదేశం మొత్తంలో భూమిని దానం చేసిన మొదటి రాజవంశం ఏది? కళింగులు, పల్లవులు, శాతవాహనులు, శకులు. తెలంగాణ హిస్టరీకి సంబంధించిన ప్రశ్నలు. ఇది ఓన్లీ పార్ట్ వన్ మాత్రమే. ఇలాంటి వీడియోలు మనకు డిఎస్సి లోపల చాలానే తీసుకురానికి ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా అయితే ఇరవయో ప్రశ్నకి శాతవాహనులు is the right answer. Very good answer అండి, వెరీ గుడ్, వెరీ గుడ్. అందరు కూడా ఆప్షన్ త్రీ అన్నారు, కంగ్రాచులేషన్స్. ఇట్లాంటి ప్రశ్న మనకు తగిలితే మాత్రం రైట్ ఆన్సర్ని పెట్టే అవకాశం ఎక్కువ మంది ఉన్నారు మన మన సబ్స్క్రైబర్స్. కొంతమంది పల్లవులు అన్నారు, కాదు. నెక్స్ట్ క్వశ్చన్, పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరిలో విశాలాంధ్ర మహాసభ ప్రథమ సమావేశం ఎక్కడ జరిగింది? విశాలాంధ్ర మహాసభ ప్రథమ సమావేశం ఎక్కడ జరిగింది? అది పంతొమ్మిది వందల యాభై ఫిబ్రవరిలో. కడప, వరంగల్, హైదరాబాద్, గుంటూరు. మిత్రులు చాలామంది కూడా దానికి సంబంధించిన వివరణ కూడా కొంత కామెంట్లో పెడుతున్నారు, అది అందరికీ యూజ్ అవుతుంది ఆ విధంగా పెట్టడం. Thank you మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇక్కడ ఇరవై ఒకటో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, వరంగల్. విశాలాంధ్ర మహాసభ ప్రథమ సమావేశం వరంగల్లో జరిగింది, అది నైన్టీన్ ఫిఫ్టీ ఫిబ్రవరి. నెక్స్ట్, మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆస్థానంలోని హిందూ దివాన్ పేరు? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ ఆస్థానంలోని హిందూ దివాన్ పేరు? Sir Kishan Prasad, Pingali Venkatramireddy, sir Bhagat Bhagwant Prasad, Pandit Ramdas. ఇరవై రెండో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయాలి.
Twenty second question అండి. Very good answer Sir Kishan Prasad. The right answer is option one. Very good answer. Very good, very good, very good. Next question, nineteen thirty ఎయిట్లో ఉస్మానియా యూనివర్సిటీలో హిందూ విద్యార్థులు ప్రారంభించిన రాజకీయ ఉద్యమం ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది? నైన్టీన్ థర్టీ ఎయిట్లో ఉస్మానియా యూనివర్సిటీలో హిందూ విద్యార్థులు ప్రారంభించిన రాజకీయ ఉద్యమం ఏ పేరుతో ప్రసిద్ధి చెందింది? Jain India movement, state Congress సత్యాగ్రహం, వందే మాతర ఉద్యమం, ముల్కీ ఉద్యమం. వెరీ గుడ్ ఆన్సర్ అండి. కామెంట్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. Very good, very good, very good. Vande Mataram ఉద్యమం అండి, ముల్కీ ఉద్యమం కాదు, వందే మాతర ఉద్యమం జరిగింది. Option three is the right answer. Very good, very good. Next question, Telangana పరిరక్షణ దినాన్ని ఎప్పుడు పాటించారు? తెలంగాణ పరిరక్షణ దినాన్ని ఎప్పుడు పాటించారు? Nineteen sixty eight July ten, nineteen sixty nine June ten, nineteen sixty six August twenty, nineteen sixty nine September thirteen. ఇందులో రైట్ ఆన్సర్ ఏదో కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇది ఇరవై నాలుగో ప్రశ్న అండి. మొత్తం టోటల్గా నలభై ఏడు ప్రశ్నలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ప్రశ్నలన్నీ కూడా మీరు చూసే ప్రతి ఒక్కరు కూడా చూడాలి. ఇరవై నాలుగో ప్రశ్న ఆప్షన్ టూ కాదండి, nineteen sixty eight July ten, పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. Option one is the right answer ఈ ప్రశ్నకి, ఆప్షన్ టూ కాదు. తెలంగాణ పరిరక్షణ దినోత్సవం. అండ్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. అస్పృశ్యుల గురించి రాసిన మొదటి నవల మాలపల్లి పంతొమ్మిది వందల ఇరవై ఒకటి వెలువడింది. దీనిని రచయిత ఎవరు? మాలపల్లి అనే రచయిత ఎవరు? ఉన్నవ లక్ష్మీనారాయణ, దాశరథి, ఆదిరాజు వీరభద్రరావు, సురవరం ప్రతాపరెడ్డి. అస్పృశ్యుల గురించి రాసిన మొదటి నవల మాలపల్లి. ఇరవై ఐదో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. మాలపల్లి డాష్ పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన వెలువడింది. దీని రచయిత ఎవరు?
ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక్కడ ఇరవై ఐదో ప్రశ్నకి Unnava Lakshminarayana, option one is the right answer. Option three కాదండి, option one is the right answer. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూసే కంటే ముందు చూస్తున్న మిత్రులందరూ కూడా వీడియోను ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఖచ్చితంగా లైక్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి ప్లీజ్. చేసిరా? లైక్ చేసిండు అనుకుంటున్నా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, గ్రంథాలయ ఉద్యమ నాయకుడు ఎవరు? గ్రంథాలయ ఉద్యమం ఆ నాయకుడు ఎవరు? కోమర్రాజు లక్ష్మణరావు, అయ్యంకి వెంకటరమణయ్య, నారాయణరావు, సురవరం ప్రతాపరెడ్డి. ఇరవై ఆరో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయాలి. వెరీ గుడ్ ఆన్సర్ అండి, కోమర్రాజు లక్ష్మణరావు. ఫ్రెండ్స్, ఇంకా టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాకపోతే ఖచ్చితంగా జాయిన్ కాండి, ఎందుకంటే దానికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో ఉంది. డిఎస్సికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా ఫస్ట్ మన ఛానల్లో వస్తుంది, అందులో జాయిన్ కాండి కంపల్సరీ. నెక్స్ట్, కింది వాటిలో సరైంది. కింద ఒక నాలుగు ఆప్షన్లు ఇచ్చారు కదా, నాలుగు ఆప్షన్లలో సరైనది ఏది? బాదామి చాళుక్యులు మహారాష్ట్ర ప్రాంతాన్ని పాలించారు, వేములవాడ చాళుక్యులు కరీంనగర్ ప్రాంతాన్ని పాలించారు, ముదిగొండ చాళుక్యులు మధిర, మానుకోట, వరంగల్ ప్రాంతాన్ని పాలించారు. ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఎంతమంది రైట్ ఆన్సర్ని కామెంట్ చేస్తారో చూద్దాం. ఖచ్చితంగా రైట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఇరవై ఏడో ప్రశ్నకి. Very good, very good answer అండి. పైన ఉన్న ప్రతిదీ కూడా రైట్ ఆన్సరే. బాదామి చాళుక్యులు మహారాష్ట్ర ప్రాంతాన్ని పాలించారు, వేములవాడ చాళుక్యులు కరీంనగర్ ప్రాంతాన్ని, ముదిగొండ చాళుక్యులు మధిర, మానుకోట, వరంగల్ ప్రాంతాన్ని పాలించారు. Option four is the right answer ఇక్కడ. నెక్స్ట్ క్వశ్చన్, మీర్ కమ్రుద్దీన్ ఖాన్కు అసఫ్జా బిరుదును ప్రదానం చేసిన మొఘల్ చక్రవర్తి. మీర్ కమ్రుద్దీన్ ఖాన్కు అసఫ్జా అని బిరుదును ప్రదానం చేసిన మొఘల్ చక్రవర్తి ఎవరు? బహదూర్ షా, ఔరంగజేబు, మహమ్మద్ షా, షాజహాన్. ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా వీడియోను కంటిన్యూగా చూడండి. మొత్తం నలభై ఏడు ప్రశ్నలండి, ఇరవై ఎనిమిదో ప్రశ్న ఇది. ప్రజెంట్గా ఇరవై ఎనిమిదో ప్రశ్న నడుస్తుంది, నలభై ఏడు ప్రశ్న వరకు ఖచ్చితంగా చూడండి. ఇరవై ఎనిమిదో ప్రశ్న, Aurangzeb is the right answer అండి. మహమ్మద్ షా అంటున్నారు, మహమ్మద్ షా కాదు, ఔరంగజేబు. ఫ్రెండ్స్, మీకేమన్నా వీడియో స్లోగా పోతున్నట్టు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి, అవన్నీ నేను చూస్తూ చెప్తున్నా. వీడియో కొంచెం స్లో అవుతుంది కానీ స్పీడ్ అవుతుంది కానీ ఆ విషయాలు ఏమున్నా కూడా ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇరవై తొమ్మిది, ఆనంద భైరవి రాగాన్ని తొలుత ఉపయోగించిన వాగ్గేయకారుడు ఎవరు? ఆనంద భైరవి రాగాన్ని తొలుత ఉపయోగించిన వాగ్గేయకారుడు ఎవరు? త్యాగరాజు, క్షేత్రయ్య, సారంగపాణి, రామదాసు. ఇరవై తొమ్మిదో ప్రశ్నకి ఆన్సర్ని కామెంట్ చేయాలి. ఇంకోటి ఏంటంటే రేపు రాబోయే వీడియో దేనికి సంబంధించింది అయి ఉంటే బాగుంటుంది అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇరవై తొమ్మిదో ప్రశ్నకి మనకు ఆన్సర్ వచ్చింది కామెంట్ రూపంలో. త్యాగరాజు కాదండి, Ramadasu is the right answer. ఇక్కడ ఆనంద భైరవి రాగాన్ని తొలుత ఉపయోగించిన వాగ్గేయకారుడు రామదాసు. ఓకేనా? నెక్స్ట్, తూర్పు దేశాల్లో వర్తకం చేసేందుకు